హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి కదా. అయితే నిన్న స్వల్పంగా తగ్గినటువంటి బంగారం ధరలు ఈరోజు భారీగా తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ రాబోయే యూనియన్ బడ్జెట్ అంటే ఫిబ్రవరి ఫస్ట్న రాబోయేటటువంటి యూనియన్ బడ్జెట్లోని మన ఫినాన్షియల్ మినిస్టర్ శ్రీమతి నిర్మలా సీతారామన్ ఉన్నారు కదా, తను ఏంటి అంటే మన గోల్డ్ పైన ఉండేటటువంటి త్రీ పర్సెంట్ జిఎస్టీని వన్ పర్సెంట్కి తగ్గించాలని చూస్తున్నారనమాట. అంటే ఏంటి అంటే మనకి రాబోయే అంటే ఆఫ్టర్ యూనియన్ బడ్జెట్లో మనకి ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అనేవి తగ్గబోతున్నాయి అనమాట. సో అది నిజంగా ఎంతవరకు తగ్గుతాయి, తగ్గుతాయా లేదనేది మనం ఆఫ్టర్ బడ్జెట్ మనకి తెలుస్తుంది అనమాట. అయితే ప్రస్తుతానికి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు పెరిగాయి ఏంటని తెలుసుకునే ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం, యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు మనకి డెబ్బై ఐదు వేల వంద రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై వేల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఏడు వేల ఐదు వందల పది రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి అంటే బిస్కెట్ బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఐ అరవై అరవై ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ఎనభై ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, మనం నిన్నటికి ఈ రోజుకి కంపారిటివ్లీ చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో మార్పు, I mean తగ్గుదల కనిపిస్తుంది. కానీ నిన్నటికి ఈ రోజుకి వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి, ఎటువంటి మార్పు లేదు. సో చూసారు కదా, ఇవన్నమాట స్థిరంగా ఉన్నటువంటి వెండి ధరలు, తగ్గినటువంటి బంగారం ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.